హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మా ఇంటికి వచ్చినాము. గులాబ్ జామ్ చేయమని మా పిల్లలు అడుగుతున్నారు. అగో ప్రియా గులాబ్ జామ్ అనే ప్యాకెట్ తీసుకొచ్చిన నేను. గులాబ్ జామ్ చేసుకుందామని తీసినాము. అది చల్ల చల్లగా ఉంది వాతావరణం అంతా, కానీ మాకు గులాబ్ జామ్ కావాలని పిల్లలు అంటున్నారు. అయితే నేను పాలు పాలు పోసి కలుపు పిండి కలిపి కొద్దిసేపు నానబెడదామని. ఊర్లల్లో ఎట్లుంటుందంటే పాలు అనేటివి మార్నింగ్ మాత్రమే దొరుకుతాయి, ఈవినింగు మధ్యలో మనకు సిటీలో అయితేనేమో పాల ప్యాకెట్ అట్లా అవైలబుల్ ఉంటాయి, కానీ ఊర్లలో అయితే అట్లా అవైలబుల్ ఉంటాయి కదా. అందుకని పొద్దున్నే చేద్దామని పొద్దున్నే కలిపి పెట్టినాను. దానికి సరిపడినంత మంచిగా మెత్తగా వచ్చేటట్టు చూసుకొని కలపాలి. చాలా రోజులైంది నేను కూడా చేయక. ఇక చేసినప్పుడు మా సార్ అన్నాడు, వీడియో చేసి చూపిద్దాము, నువ్వు ఎట్లా చేసినావో అందరికీ అని అన్నాడు. సర్లే తీసుకో అని చెప్పినాను. మంచిగా మిక్సింగ్ అయ్యేటట్టు బాగా కలుపుకొని, మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు కదా, అందుకని కొద్దిగా ముందుగా కలిపి పెట్టుకుందామని అట్లా కలిపి పెట్టుకున్నాను. కలుపుడంటే కొంచెము స్మూత్గా ఉండేటట్టు కలుపుకోవాలి, గట్టిగా కలిపితే కూడా మంచిగా రావు. అట్లానే నేను కొద్దిగా లూజే చేసుకున్నాను. మా బాబు అయితే ఊకంటున్నాడు, మమ్మీ నీ గులాబ్ జామ్ చేసుడేమో కానీ బాగా పిసికి పిసికి పెడుతున్నావు, ఎట్లయితాయో చూడు అని అంటే, సూపర్ అయితే రా తిన్నాక చూసి నాకు టేస్ట్ చెప్పుర్రి అని అన్నాను. ఇంకా సరే అన్నాను. మళ్ళీ ఇంకోటి అందులోకు గాలి పోకుండా మంచిగా మూత పెట్టి కలిపి అవి గాలి తాకకుండా మూత, ఇక్కడ ఫ్రిడ్జ్ లేదు కాబట్టి మూత టైట్గా పెట్టి బయట పెడదామని, ఇంకా పని అంతా అయిపోయినాక చేద్దామని ముందైతే నానుతుందని ముందుగానే కలిపి పెట్టినాను. అదంతా అదంతా బాగా మిక్సింగ్ అయిన తర్వాత ఇదిగో నేను అట్లా కవర్లో తీసి కవర్లో పెట్టుకోవాలి. అంటే కొంతమంది గిన్నెలో వేసి పెట్టుకున్నా కానీ పర్లేదు, నేనైతే అట్లా కవర్లో వేసి పెట్టుకుంటానని కవర్లో వేసి పెట్టుకున్నా, ఇంకొంచెం మెత్తగా మిక్సింగ్ అవుతుందని అట్లా వేసి కవర్లో పెట్టుకుందామని. బాగా మిక్సింగ్ అయిపోయింది.
అది అట్లా ఒక్క దగ్గర కనుక్కొని వేసిన. ఇగో నేను గిన్నె పెట్టినాను, ఇప్పుడు ఓపెన్ చేసినాను. బాగా నానింది. మనకు ఇట్లా కదుపుతుంటేనే తెలిసిపోతుంటుంది అది బాగా మిక్సింగ్ అయింది, నానిందా నానలేదా అని. నాకైతే ఇట్లా స్మూత్గానే అనిపించింది. దాంతో ఇక చిన్న చిన్నగా ఉండలు చేసుకుందామని, మనం ఎంత సైజు పెట్టుకుంటే అంత సైజు, పెద్దగా పెట్టుకుంటే పెద్దగా, చిన్నగా పెట్టుకుంటే చిన్నగా. మన రౌండ్ చుట్టడంలోనే ఉంటుంది. ఒకవేళ ఇట్లా రౌండ్ చుట్టేటప్పుడు పగుళ్ళు అట్లాంటివి వచ్చినాయి అనుకో, అవి అక్కడికే మనము డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ వేసేటప్పుడు పగిలిపోతాయి. రౌండ్లో చుడుతుంటే మా పాప ఇక వద్దు వద్దు మమ్మీ అని అంటే ఆమె వెళ్ళిపోయింది. లేకపోతే నేను చుడతా నేను చుడతా అన్నది. ఇంకా నువ్వు చేసేది చాలా ఉంది ముందల, తర్వాత ఎద్దులే మమ్మీ అని అంటే ఇక ఆమె వెళ్ళిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇవి అన్నీ రౌండ్గా ఉండలు చుట్టుకుంటూ ఇక అవి డీప్ ఫ్రై చేసుకోవాలి. పగుళ్ళు రాకుండా చూసుకోవాలి. పగుళ్ళు వచ్చినాయంటే ఇక అవి గులాబ్ జామ్ లెక్కలు అనిపించదండి నా నాకైతే. అందుకే కొద్దిగా చూసుకుంటూ, కొంతమంది ఏమంటారంటే ఎక్కువసేపు నానబెట్టడం వల్ల అవి పగుళ్ళు రావంటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఎట్లా చేసిరో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇట్లా చేసుకుంటున్నాము. ఇప్పుడు ఆయిల్ వేసి ఇవి అందులో డీప్ ఫ్రై చేస్తాను. కొద్దిగా నేను కొద్దిగానే చేసినాను, ఎక్కువ చేయలేదని చెప్తున్నాను కదా. వన్ ప్యాకెటే, వన్ ప్యాకెట్కి నాకు అన్ని బాల్స్ అయినాయి. ఆయిల్ వేడెక్కింది. ఇవి ఒక్కొక్కటి వేసుకున్నాను. అన్నీ ఒకేసారి వేస్తే నా మొహం మీదనే పడుతుండే, అందుకే ఇక మెల్లమెల్లగా ఒక్కొక్కటి వేసినాను. అవి చిన్నగా డీప్ ఫ్రై చే ఇంకోటి తెలుసా అంటే జోక్ ఏంటనంటే, కరెక్ట్గా మేము ఇవి డీప్ ఫ్రై ఒక్కటి తీసి ఒకసారి తీసినామో లేదో గ్యాస్ అయిపోయింది. మళ్ళీ నానా కష్టాలు పడ్డామండి. మళ్ళీ మా చిన్నత్త వాళ్ళు పక్కకు ఉంటే వాళ్ళ దగ్గర గ్యాస్ తెచ్చి గ్యాసు <laughs> పెట్టి అప్పుడు చేసినాము. మా చిన్నోడు ఒకటే లొల్లి, మమ్మీ గ్యాస్ అయిపోయింది, నాకు గులాబ్ జామ్, నాకు గులాబ్ జామ్. అమ్మో సంపిర్రు నాకు. అక్కడనేమో అసలు ఊర్లల్లో గ్యాసులు దొరకడం కష్టం, మళ్ళీ పక్క ఊరికి పోయి తేవాలి. నేను ఆ గ్లాస్ తోటి షుగర్ తీసుకున్నానండి. ఆ గ్లాస్తో నేను, మా అత్తమ్మ వాళ్ళు స్వీట్స్ చాలా తక్కువ తింటారు, అయితే నేను కొద్దిగా తక్కువ వేసినాను. నేను రెండు గ్లాసులు వేస్తానంటే వద్దు వద్దు అని అన్నారు. ఇంకా కొద్దిగా తక్కువ గ్లా గ్లాస్ నరకు కొద్దిగా ఎక్కువ వేసినాను. ఇంకంటే మీరు స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ అయితే తక్కువ. ఇక అందులో కొద్దిగా వాటర్ వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసి పక్కకు పెట్టినాను. అది పాకం కట్టినాను. పాకంలో ఇవి వేసి కొద్దిసేపు నాననివ్వాలి. నిజం చెప్పాలంటే నైట్ వేసుకొని మార్నింగ్ తింటే బాగుంటుంది, లేకపోతే ఒక గంట తర్వాత అయినా బాగుంటుంది. ఎందుకంటే అవి బాగా నానాలంటే నైట్ చేసుకొని పొద్దున తింటేనే చాలా బాగుంటుంది. అందులో కొన్ని ఇలాచీలు వేసినాను నేను టేస్టింగ్ కోసము. మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. మేము ఇట్లా చేసుకున్నాము, మీరు ఎట్లా చేసుకున్నారో మాకు. ఆఖరికి మా చిన్నోడు కాస్త సంతోషపడ్డాడు. Thank you friends.